సుడిగాలి సుధీర్ ఈ పేరు వింటే తెలియని వారు ఉండరేమో. చిన్న పిల్లల నుంచి పండు ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కరిని ఇట్టే కట్టిపడేశారు సుడిగాలి సుధీర్. ఈ సుడిగాలి సుధీర్ మే 19, 1987న సుధీర్ ఆనంద్ బయానా జన్మించారు. తెలుగు భాషా నటుడు, స్టాండప్ కమేడియన్. ఈయన తెలుగు భాష దూరదర్శనిలో హాస్యకరమైన పాత్రలలో జబర్దస్త్, ఎక్స్ట్రా జబర్దస్త్ నటనకు ఆయనకి ఒక మంచి గుర్తింపు వచ్చింది. అతను సీజన్ 9, సీజన్ 10, సీజన్ 11, సీజన్ 12 వరకు డి అల్టిమేట్ డ్యాన్స్ షోలో జట్టు నాయకుడు. అతను యువత ఆట ప్రదర్శన అయిన పోవే పోరాలో అతిధేయంతో యువతకి నిదర్శనంగా పెరిగాడు. జబర్దస్త్లో చేరడానికి ముందు అతను భారతదేశంలోని హైదరాబాద్లోని రామోజీ ఫిల్మ్ సిటీలో మాంత్రికుడిగా కూడా పనిచేశారు. జబర్దస్త్, ఎక్స్ట్రా జబర్దస్త్లో అతని స్కిట్స్ చాలా హిట్స్, రోజు బహుమతులను కూడా గెలుచుకునేవారు. అతను అన్ని రచనలు టెలివిజన్లలో మంచి రేటింగ్లు, యూట్యూబ్లో మంచి వీక్షణలు కలిగి ఉన్నాయి. అతను సహాయక నటుడిగా తెలుగు సినిమాల్లో కనిపించాడు. సుమా కనకాలతో కలిసి అమెరికన్ తెలుగు కన్వెన్షన్ 2018కి కూడా ఆతిథ్యం ఇచ్చాడు. టీవీలో హైదరాబాద్ మోస్ట్ డిజైరబుల్ మెన్లో 13వ స్థానం సంపాదించుకున్నాడు 2018 సంవత్సరానికి గాను. విజయవాడ, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ఒక తెలుగు మాట్లాడే కుటుంబంలో దేవానంద్ బయానా, అతని తల్లి నాగరాణి బయానా గృహిణి, తండ్రి దేవానంద్ బయానా విజయవాడలోని ఓ సినిమా థియేటర్లలో మేనేజర్గా పనిచేశారు. తమ్ముడు రోహన్ బయానా, అక్క శ్వేత ఆనంద్ పిల్ల ఉన్న కుటుంబంలో ముగ్గురు తోబుట్టువులలో అతను ఒకడు. రమ్య బయానా అతని మరదలు. విజయవాడలోని శ్రీ తెలప్రోలు బాపనయ్య ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో సుధీర్ తన పాఠశాల విద్యను పూర్తి చేశాడు. తన పాఠశాల సమయంలో అతను డ్యాన్స్, గానం, ఇతర అదనపు పాఠ్యాంశాలలో చాలా మంచివాడు. భరతనాట్యం, జానపద, పాశ్చాత్య 2 ఏళ్ల పాటు తన పాఠశాలలో మంచి నర్తకి కూడా నేర్చుకున్నాడు. అతను వివిధ స్థాయిలలో అనేక పోటీలలో పాల్గొన్నాడు. అనేక బహుమతులు గెలుచుకున్నాడు. మంత్రజాలం అతని ఆసక్తి యొక్క మరొక ప్రాంతం. ఇది చిన్నప్పటి నుండి అతని మేనమామ చేత మార్గనిర్దేశం చేయబడింది. తరువాత అతను ఇంటర్మీడియట్ అభ్యసించడానికి కళాశాలలో చేరాడు. ఎంపీసీను ఎంచుకున్నాడు. ఈ సమయంలో అతను నటనా వృత్తిని కొనసాగించడానికి హైదరాబాద్ వెళ్ళాడు. చివరి పరీక్షలకు హాజరు కాలేకపోయాడు. 6 సంవత్సరాల తర్వాత అతను ఇంటర్మీడియట్ పూర్తి చేశాడు. తర్వాత అతను వివిధ ప్రదర్శనలలో పని కొనసాగించాడు. మల్లెమాల ఎంటర్టైన్మెంట్స్ నిర్మించిన Jabardasth Telugu comedy television series Sudheer తన జీవిత విరామం పొందారు. ఈటీవీ నెట్వర్క్లో ప్రసారం చేశారు. వేణు నేతృత్వంలోని వేణు అద్భుతాలలో జట్టు సభ్యుల్లో ఆయన కూడా ఒకరు. అతని మొదటి ఎపిసోడ్ 7 ఫిబ్రవరి 2013న ప్రసారం చేయబడింది. అతని నటనను న్యాయమూర్తులు నాగేంద్రబాబు, రోజా ప్రశంసించారు. ప్రతిసారి అతను అత్యుత్తమ ప్రదర్శనతో న్యాయమూర్తులను, ప్రేక్షకులను ఆకట్టుకునేవాడు. అతను తన సొంత జట్టుకు నాయకత్వం వహించే అవకాశాన్ని కూడా పొందాడు. తన best friends Getup Srinu, Auto Ram Prasad, సన్నీలతో కలిసి సుడిగాలి సుధీర్ అండ్ టీం ఏర్పాటు చేశాడు. అతనికి స్టేజ్ పేరు సుడిగాలి సుధీర్ అని వచ్చింది. జట్టు నాయకుడిగా అతడి మొదటి స్కిట్ ఆగస్టు 15, 2013న ప్రసారం చేయబడింది.
అతని ఖాళీ సమయాలు, భావోద్వేగాలు, శ్రీను వేషధారణ, రాంప్రసాద్ హాస్యభరితమైన మాటల వల్ల అందరూ హాస్యరంగంలో మంచి పేరు పొందారు. అతని జట్టు ప్రదర్శనకారులను చాలాసార్లు గెలుచుకుంది. గెటప్ శ్రీను వల్ల వేణు వండర్స్ టీంలో ప్రదర్శన ఇచ్చే అవకాశం తనకు లభించిందని ఒక సమావేశంలో కూడా వెల్లడించారు. సుధీర్ బృందం తర్వాత ఎక్స్ట్రా జబర్దస్త్లోకి వెళ్లి ప్రతిభను ప్రదర్శించారు. ఈ ప్రదర్శన యొక్క మొదటి ఎపిసోడ్ అక్టోబర్ 10, 2014న ఈటీవీ అంతర్జాలంలో ప్రసారం చేయబడింది. ఈ ధారావాహిక ప్రేక్షకుల నుండి మంచి స్పందనను కూడా పొందింది. అతని జట్టు హాస్యరంగంలో అందరి హృదయాలను గెలుచుకుంది. ప్రస్తుతం అతని ప్రదర్శనలు అన్నీ ఎక్స్ట్రా జబర్దస్త్లో ప్రదర్శించబడ్డాయి. అతను జబర్దస్త్, ఎక్స్ట్రా జబర్దస్త్లోని ఇతర జట్టు నాయకుల స్కిట్లకు పలు సందర్భాల్లో అతిథి పాత్రల్లో కనిపించాడు. మల్లెమాల ఎంటర్టైన్మెంట్స్ నిర్మించిన ఈటీవీ అంతర్జాలంలో ప్రసారం చేసిన దక్షిణ భారతదేశపు అతిపెద్ద డ్యాన్స్ వాస్తవ్య షో అయిన ఢీ అల్టిమేట్ డ్యాన్స్ షో ద్వారా సుధీర్ తన జీవితానికి ఒక గొప్ప మలుపులా భావించాడు. అతను 9వ season of the ultimate dance show ద్వారా తన జట్టు నాయకుడిగా తన జీవితాన్ని ప్రారంభించాడు. అతని కామెడీ టైమింగ్స్, డ్యాన్స్ స్టైల్, ముఖ వైఖరి, స్వత సిద్ధతతో ప్రేక్షకుల నుండి మంచి ప్రశంసలు అందుకున్నాడు. అతను ఢీ అల్టిమేట్ డ్యాన్స్ షోలో సీజన్ 9, 10 యొక్క టైటిళ్లను గెలుచుకున్నాడు. ఢీ అల్టిమేట్ డ్యాన్స్ షో సీజన్ 11లో రెండవ స్థానం కూడా గెలుచుకున్నాడు. ప్రస్తుతం అతను ప్రదర్శన యొక్క 12వ సీజన్ నాయకుడు. 2017లో సుధీర్ తన వ్యాఖ్యాత పోవే పోరా అనే యువత క్రీడా పోటీలను ప్రారంభించాడు. యాంకర్ విష్ణుప్రియతో కలిసి కూడా యాంకరింగ్ చేశాడు. మల్లెమాల ఎంటర్టైన్మెంట్స్ నిర్మించిన ఈటీవీ ప్లస్లో ప్రసారం చేసింది. ప్రదర్శన యొక్క కేంద్ర ఇతివృత్తమైన విద్యార్థుల నుండి దీనికి మంచి స్పందన లభించింది.